ప్రభువు ధర్మశాస్త్రమును ఆనందముతో పారాయణము చేయుచు రేయింబవళ్ళు దానిని ధ్యానించువాడు ధన్యుడు. మొదటి కీర్తన రెండవ వచనము. ఈనాటి సువిశేషము లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనము నుండి నాలుగో వచనం వరకు. పంతొమ్మిదవ అధ్యాయం నలభై ఐదవ వచనంలో దేవాలయంలో ప్రవేశించినటువంటి యేసు ప్రభు ఈనాటి సువిశేషంలో ఆ దేవాలయంలో కానుక పెట్టెలో అందరూ కూడా కానుకలు వేస్తున్న విధానాన్ని యేసుక్రీస్తు గుర్తించి అక్కడ ఒక పేద వితంతువు వేసిన రెండు కాసులను గమనించి దానిని అభినందించటం మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు సువిశేషానికి ముందు ఇరవయో అధ్యాయం నలభై ఐదో వచనం నుండి నలభై ఏడో వచనం వరకు మనం చదివితే అక్కడ ధర్మశాస్త్ర బోధకులను యేసుక్రీస్తు హెచ్చరిస్తూ వితంతువుల ఇండ్లను మీరు దోచుకుంటూ ఉన్నారు, ఇది వాళ్ళ యొక్క పని. దానికి పూర్తి భిన్నంగా వితంతువులను అభినందిస్తూ వాళ్ళ త్యాగాలను గుర్తిస్తూ ఉన్నటువంటి యేసుక్రీస్తును ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. సమాజంలో ఎవరైతే బలహీన వర్గాల వాళ్ళు ఉంటారో, అనాథలు కానీ, వితంతువులు కానీ, పేదవాళ్ళు కానీ, పరదేశీయులు కానీ, వీళ్ళందరి యొక్క బాధ్యత సంఘమే చూసుకోవాలి అని పాత నిబంధనలో యావేదేవుడు పదే పదే చెప్పటం మనం చూస్తూ ఉన్నాం. అందుకే వాళ్ళ తరపున న్యాయవాదిలాగా దేవుడు వర్తిస్తూ ఉంటాడు. ఎవరు అంటే పేదవాళ్ళు, బ్రతుకు తెరువు కోసం, ఆహారం కోసం దేవుని మీద ఆధారపడేవాళ్ళు. వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే మరలా ఆశ్రయం కోసం దేవుని దగ్గరికే వెళ్ళేవాళ్ళు. వాళ్ళ ఆహారం, వాళ్ళ ఆధారం, వాళ్ళ ఆశ్రయం అన్నీ కూడా దేవుడే అయి ఉన్నారు అనేది పాత నిబంధనలో మనం చూస్తూ ఉన్నాం. మీరు ప్రార్థన చేసేటప్పుడు వెళ్ళి తలుపులు వేసుకుని మీరు మూసినటువంటి గదుల మధ్య ప్రార్థన చేసినా కానీ దేవునికి తెలుస్తుంది, దేవుడు గుర్తిస్తాడు అని చెప్పే యేసుప్రభు అక్కడ అంతమంది ధనికులు వేస్తున్నటువంటి కానుకల మధ్య ఒక పేద వితంతువు యొక్క త్యాగాన్ని గుర్తించడం మనం చూస్తున్నాం. కేవలం గుర్తించటం మాత్రమే కాదు, శిష్యులకు ఒక ఉదాహరణగా, ఒక గుర్తుగా, ఒక మాదిరిగా చూపిస్తూ అందరూ సమృద్ధి నుండి ఇస్తే ఈమె మాత్రం తన పేదరికం నుండి ఇచ్చింది అని చెప్తూ ఉన్నారు. ఈ పేద విధవరాలు ఒక గుర్తు, ఒక సింబల్ అని అంటూ ఉంటాం. ఏదైనా ఒక సత్యానికి ఒక నిదర్శనంగా నిలబడేదాన్ని మనము గుర్తు లేదా సింబల్ అని పిలుస్తూ ఉంటాం. ఏ సత్యానికి లేదా ఏ వ్యక్తికి ఈమె ఒక ప్రతీకగా నిలబడుతుంది అని అంటే యేసుక్రీస్తుకు. ఎందుకంటే ఈమె దేవాలయానికి వచ్చింది ఒక కానుకను అర్పించటానికి, ఒక అర్పణ చేయడానికి వచ్చి తను ఆ రెండు కాసులు వేసిన తర్వాత తన సమస్తమును కూడా ఇచ్చేసి ప్రాణాలతో మాత్రమే ఆమె బయటికి వెళుతుంది. కానీ యేసు ప్రభు యెరూషలేముకు వచ్చింది ఒక అర్పణ చేయడానికి, ఒక బలి అర్పించడానికి. తను చేసేటువంటి అర్పణ కేవలం తన సర్వస్వం మాత్రమే కాదు, తన ప్రాణమును ఆయన త్యాగం చేస్తూ ఉన్నారు. ఈ సమస్తమును త్యాగము చేయటం అనేది లూకా సువార్తలో మనం ప్రధానంగా మొదటి నుంచి కూడా చూస్తూ ఉన్నాం. ఉదాహరణకి లూకా సువార్త ఐదవ అధ్యాయం పదకొండవ వచనంలో యేసుక్రీస్తు మొదటి శిష్యులైనటువంటి పేతురు, యాకోబు, యోహాను, అంద్రేయ వాళ్ళని పిలిచినప్పుడు అక్కడ పదకొండవ వచనంలో వారు తమ సమస్తమును విడిచిపెట్టి ఆయనను అనుసరించారు అని ఉంటుంది. అలానే లేవిని పిలిచినప్పుడు, సుంకరిని పిలిచినప్పుడు అదే ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో అక్కడ కూడా అతడు అంతయు విడిచిపెట్టి తన సమస్తమును కూడా, ఇది తెలుగులో మనకి వేరే పదాలు వాడబడ్డాయి కానీ గ్రీకు భాషలో ఒకటే పదం అక్కడ అన్నిటికీ కూడా ఉపయోగించబడుతుంది. సమస్తమును తను విడిచిపెట్టి లేవి యేసుక్రీస్తును అనుసరించారు. ఆ తర్వాత పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో నిత్య జీవం పొందాలంటే నేనేం చేయాలి అని ఒక ధనవంతుడైన యువకుడు అడిగినప్పుడు అతనితో యేసుక్రీస్తు చెప్పిన మాట, నీలో ఇంకనూ ఒక కొరత ఉన్నది, వెళ్ళి నీ సమస్తమును అమ్మి పేదలకు దానం చేయుము. ఇక్కడ కూడా సమస్తము అర్పించాలి యేసుక్రీస్తును అనుసరించాలంటే. ఆ తర్వాత చివరిగా ఇరవై ఎనిమిదవ వచనంలో పేతురు యేసుతో చెప్పే మాట, ఇదిగో మేము మా సమస్తమును విడిచిపెట్టి నిన్ను అనుసరించాము. కాబట్టి ఈ సమస్తము అనేటటువంటి మాట శ్రీసభకు, విశ్వాస సంఘానికి ఒక ప్రతీకగా నిలబడుతుంది. ఆ పేద విధవరాలు యేసుక్రీస్తుకు, తనను అనుసరించే వాళ్ళకి, విశ్వాస సంఘానికి ఒక ఉదాహరణ. ఎలా ఇవ్వాలి, ఎలా త్యాగం చేయాలి అంటే ఈ వ్యక్తిలాగా త్యాగం చేయాలి అని ఒక ఉదాహరణ కనిపిస్తుంది. అలానే ఈ సువిశేష భాగానికి ఇంకొక అర్థం కూడా ఉంది. యేసుక్రీస్తు తన యొక్క సువార్త ప్రకటన ప్రారంభించే సమయానికి యోసేపు గారు చనిపోయారని, మరియ తల్లి ఒక విధవరాలు అనేది శ్రీసభ ఆరంభం నుండి కూడా విశ్వసిస్తూ ఉండేవాళ్ళు. దీనికి ప్రధానమైనటువంటి కారణం బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు యొక్క సువార్త పరిచర్యలో ఎక్కడా కూడా యోసేపు గారి యొక్క ప్రస్తావన లేకపోవటం. రెండవది, వేద పండితులు యేసుక్రీస్తు యొక్క కాలానికి దగ్గరగా జీవించినటువంటి పునీత జెరోము గారు కానీ, పునీత అగస్టిను గారు కానీ, హిప్పోలిటస్ గారు కానీ, వీళ్ళందరూ కూడా ఇదే ప్రధానమైనటువంటి విశ్వాసం కలిగి ఉన్నారు. ఈ కోణంలో ఆలోచిస్తే తనకున్నటువంటి సర్వస్వాన్ని కూడా అర్పణగా చేసినటువంటి ఆ పేద విధవరాలు ఇంకో వ్యక్తికి కూడా నిదర్శనంగా ఉంది. ఆ వ్యక్తే మరియ తల్లి. మరియ తల్లి యొక్క త్యాగానికి తన సర్వస్వము అయినటువంటి యేసుక్రీస్తును తను త్యాగం చేస్తూ సిలువ దగ్గర ఈ పేద విధవరాలికి ఒక ప్రతీకగా ఉండటం కానీ, అలానే నాయిను వితంతువు యొక్క కుమారుణ్ణి యేసుక్రీస్తు ఆమె అడగకపోయినా కూడా అతనిని జీవంతో లేపడానికి ఇది కూడా ఒక కారణంగా పేర్కొంటూ ఉంటారు.
మన విశ్వాస జీవితంలో మనం చేసే చిన్న చిన్న త్యాగాలని, మనం చేసే ప్రార్థనలు, ఉపవాసాలు, మనం చేసే ధ్యానం, ఇవన్నీ కూడా ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా, మనుషులు అభినందించకపోయినా కూడా ప్రతి త్యాగము కూడా దేవునికి ఎంత విలువైందో, ప్రతి ఒక్కరి యొక్క అర్పణని దేవుడు ఎలా స్వీకరిస్తారో ఈ సువిశేషం మనతో చెబుతుంది. మన దేవాలయాల్లో, మన సంఘాల్లో కూడా బలిపీఠం మీద ఉంచబడినటువంటి పువ్వుల దగ్గర నుండి కొవ్వొత్తుల వరకు, పాడే పాటల దగ్గర నుండి అర్పణల వరకు ప్రతి ఒక్కటి కూడా ఆర్థికంగా ఎవరో ఒకరు ముందుకు వచ్చి వాళ్ళు చేసే త్యాగాలు, వాళ్ళు ముందుకొచ్చి స్వచ్ఛందంగా ఇచ్చేటటువంటి అర్పణలు ఎంత విలువైనవో మనం గ్రహించాలి. అలా త్యాగం చేసేవాళ్ళు, అలా అర్పణగా వారికి కలిగిన దానిలో ఎంతో కొంత ఇచ్చేవాళ్ళు, వారికి కలిగిన దాన్ని అంతటినీ ఇచ్చేవాళ్ళు, వాళ్ళందరి యొక్క త్యాగాలను దేవునికి సమర్పిస్తూ దేవుడు వారందరినీ కూడా ఆశీర్వదించాలని, సమస్తమును దేవునికి అర్పించేటంత విశ్వాసాన్ని దేవుడు మనకు ప్రసాదించాలని ఈనాడు ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.